సింగమ్మ గారు, నేను, సంతోషం, మేమందరం కూడా అసలు ఈ
నాయకులుగా చెప్పుకుంటూ మరి ప్రజల సమస్యల మీద ప్రతి నాయకుడు కూడా ఎంతో కష్టాన్ని నష్టాన్ని భరించి మరి పనిచేస్తున్నాడు. ప్రతి వ్యక్తులు కూడా రాను రాను లీడర్షిప్ పెరుగుతుంది, నాయకులు పెరుగుతున్నారు, కానీ సమస్యలు పరిష్కారం కావడం లేదు. మరి గత దశాబ్ద కాలం దశాబ్ద కాలం పది సంవత్సరాలు పది సంవత్సరాలు అనుకుంటుంటే ఎస్సీ సంఘాలన్నా మరి ఎస్సీ నాయకులైనా మనం బయట ఒక వ్యవస్థను చెప్పుకోవడం కూడా సిగ్గుగా ఉంది. ఎందువల్లంటే మన సమస్యలు పరిష్కారం కావడం లేదు. రాను రాను మరి మన మీద కూడా దాడులు జరుగుతున్నాయి. రెండోది, ఈ ప్రభుత్వాలు మరి గత ప్రభుత్వం మరి సంక్షేమ పథకాలు రద్దు చేసింది, మరి ఇప్పుడు కూడా ప్రభుత్వం అదే విధంగా చేస్తుంది. అయితే మనకు రాజ్యాంగపరమైన కొన్ని హక్కులు, చట్టాలు, సదుపాయాలు అన్నీ కూడా మనకు ఉన్నాయి. కానీ ఇవి మరి ఎవరు కూడా అమలు పరచడం లేదు. మరి వర్షిణి అన్న మేడం మరి మేడం ఒక విధంగా ఒక విద్యార్థిని, ఒక హాస్టల్లో విద్యార్థిని అలా కించపరిచేటట్టుగా మరి మాట్లాడడం చాలా దారుణమైన విషయం. మరి దాని మీద గట్టి అంశం తీసుకుని ఇప్పుడు మనం ఏదైనా చట్టపరంగా వెళ్ళాలి కాబట్టి మనం మన ప్రజా సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ఆవిడ మీద మరి కంప్లైంట్ ఖచ్చితంగా ఇచ్చి, కలెక్టర్ గారికి ఇచ్చి, హ్యూమన్ రైట్స్ ఇచ్చి ఆవిడకి మనమంటే ఏంటో నిరూపించాలని కోరుతున్నాం.
తప్పకుండా రావాలి. ఆదివారం ఎనిమిదో తారీఖు పాపది బాబు.
రెండోది, మనం ఎవరెవరు అగ్రకులస్తున్న అనకూడదు, ఎవరెవరు అనకూడదు.
మర్చిపోకు.
మనం ఎక్కువగా విజ్ఞానవంతులు, మేధావులు, రాజకీయ ప్రజాప్రతినిధులు ఎక్కువ సిక్స్టీ పర్సెంట్ మన ఎస్సీ ఎస్టీలో ఉన్నారు. ముందు వీళ్ళ మైండ్ సెట్ మారాలి. వీళ్ళ మైండ్ సెట్ మారాలంటే గ్రామ స్థాయిలో మరి గ్రామ సర్పంచులు ఉన్నారు. ఆ సర్పంచులు గ్రామంలో ఒక నిర్మాణం పట్టిస్తున్నారు, గ్రామంలో క్యాంపులు వేయాలి. గ్రామంలో సర్పంచులు తీసుకొచ్చి మరి ఖచ్చితంగా వాళ్ళు మన జాతి కోసం పాటుపడాలని వాళ్ళు చెప్పాలి. మరి అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ నిజంగా వాళ్ళు రిటైర్మెంట్ అయిపోయాడు. రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత రెండు నెలల తర్వాత నేను వచ్చాను, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ వచ్చి రాజకీయాలు కూర్చున్నాడు. అప్పుడు వరకు కూడా ఆయన ఏం చేశాడు కూడా అదే తెలియదు.
ఇదిగో అంకల్ గారు, సబ్జెక్ట్ మీరు డైవర్ట్ అవుతున్నారు.
అలా అలాగే అదే మరి పాలకులు ఉన్నారు కాబట్టి అధికారులు పనితీరు అంటారు కాబట్టి నేను చెప్తాను.
ఆ, అందుకే రిటైర్డ్ అయిన వాళ్ళ గురించి వద్దు.
రైట్, ఓకే.
ప్రజెంట్ వీళ్ళు ఏం చేస్తారు, ఆ, ఏంటి అన్నది అందుకే నాకు.
అంటే పాలకులు అధికారులు అయితే ఈ పాలకులు అధికారుల పనితీరులో నేను కేవలం ఎస్సీ ఎస్టీ గురించి చెప్పగలుగుతున్నాను. ఫస్ట్ వీళ్ళు మార్చారనుకోండి, వీళ్ళు మారారనుకోండి, సిక్స్టీ పర్సెంట్ మన ఇంప్రూవ్మెంట్ చాలా చేసుకోవచ్చు. మన ప్రజాప్రతినిధులు ఉన్నారు, మన అధికారులు ఉన్నారు, మన వ్యవస్థ ఉంది. ముందు వాళ్ళు ఎడ్యుకేట్ చేసుకునే బాధ్యత ఉంది. తర్వాత బ్యాంకింగ్ వ్యవస్థ కూడా మరి సాంఘిక పరమైన, ఆర్థిక పరమైన, రాజకీయపరమైన సదుపాయాలు మనకు అందాలి. ఈ సదుపాయాలు అందాలంటే మరి మన అధికారులు, మన రిజర్వేషన్ పొందిన అధికారులు కూడా మనం సపోర్ట్ చేయాలి. ముందు వీళ్ళు ఎడ్యుకేట్ చేయాలి. వీళ్ళ నుండి ఈగోయిజం ఇవన్నీ కూడా ఎడ్యుకేట్ అదేవిధంగా మన నూతనమైన తరం నాయకులు కూడా తీసుకురావాలి. గ్రామ స్థాయి నుండి కూడా తీసి మనమే చేయడం కాదు, మనం కష్టనష్టాలతో మనమే చేస్తాం కానీ అది ప్రతిఫలం లేదు. గ్రామ స్థాయి భాగాలను కూడా లాక్కొచ్చి మరి ఎవరైతే రిజర్వేషన్ పొందిన అధికారులు ఉన్నారో, ఆ పాలకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి మార్పిస్తే కొంత బాగుంటుంది. ఎందువల్ల రాష్ట్ర స్థాయిలో మరి రాష్ట్రపతి మనవాళ్ళే, మరి అదేవిధంగా ఓబీసీలు మనవాళ్ళే, అదే ముఖ్యమైన క్యాడర్లు అందరూ కూడా మన ఉన్నారు. గత ప్రభుత్వంలో కూడా ఈ ప్రభుత్వంలో అయితే మన సమస్య పరిష్కారం చేయడం లేదు. ముందు మనం వాళ్ళు కొంత మంచి మార్చేటట్టు మన ప్రజా సంఘాలు తీసుకుంటే కొంత మార్పు రావడానికి అవకాశం ఉంటుందని మరి చాలా విషయాలు చెప్పాలనుకున్నా ఇదే మరి టైమింగ్ కాబట్టి విషయాలు అనుభవ అనుభవాలు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కూడా ధన్యవాదాలు చేస్తున్నాను.
ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజాస్వామ్యంలో మానవ హక్కుల ఉల్లంఘన ఈ కొత్త ప్రభు కొత్త ప్రభుత్వం కాదు, పదకొండు సంవత్సరాలుగా ఏలుతున్న బీజేపీ, ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఏలుతున్న బీజేపీ ప్రభుత్వానికి ఉండి ప్రజలు, భారతదేశం మొత్తం ప్రజలు ఎన్నో ఇబ్బందులకి గురవుతున్నారు. దానికి తోడు మన స్టేట్లో చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళకి సపోర్ట్గా, ఎందుకంటే వాళ్ళు ఏర్పాటు చేసింది అది ఇక్కడ కాబట్టి కేంద్రంలో అక్కడ, స్టేట్లో ఇక్కడ ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి. ఈ అరాచకాలకి మరి ఫుల్ స్టాప్ పెట్టాలన్న ఉద్దేశంతో ఇప్పుడు సమాజ్ ఈ ఈ సంఘ సంఘ కర్తలు అందరూ కూడా సంఘంలో పనిచేసే కార్యకర్తలు అనుకోండి, లేకపోతే చిన్న లీడర్లే అనుకోండి, వాళ్ళ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఈ ఈ విషయాలని ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే ప్రభుత్వం మీద మనం ఏదో రకంగా ఎదురు తిరగాల్సిన అవసరం ఉంది. అటువంటి సమయము వచ్చింది. ఎందుకంటే ఎక్కడ ఎవరికి కూడా ఏ మంచి జరగటం లేదు. ఏడాదిన్నరకు పైగా ఎన్నో ఇబ్బందులకి గురవుతున్నారు. ఏ ఒక్క అది వాళ్ళు ప్రజలకి అందించిన పాపానికి పోలేదు. చదువు లేదు, ఆరోగ్యం లేదు, తిండి లేదు. ఇన్ని అరాచకాలు వాళ్ళు కావాలని ఆ బి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం యొక్క అండతోటి వీళ్ళు మన రాష్ట్రాన్ని భయంకరంగా పరిపాలిస్తున్నారు. ఆ పరిపాలనకి స్వస్తి చెప్పాలి అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఇక్కడ ఈ నాయకులందరం కూడా మేమందరం కలిసి కార్యక్రమాలు చేయటానికి నిర్ణయించుకున్నాము. జై.
ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజాస్వామ్యంలో మానవ హక్కుల ఉల్లంఘన ఈ కొత్త ప్రభు కొత్త ప్రభుత్వం కాదు, పదకొండు సంవత్సరాలుగా ఏలుతున్న బీజేపీ, ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఏలుతున్న బీజేపీ ప్రభుత్వానికి ఉండి ప్రజలు, భారతదేశం మొత్తం ప్రజలు ఎన్నో ఇబ్బందులకి గురవుతున్నారు. దానికి తోడు మన స్టేట్లో చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళకి సపోర్ట్గా, ఎందుకంటే వాళ్ళు ఏర్పాటు చేసింది అది ఇక్కడ కాబట్టి కేంద్రంలో అక్కడ, స్టేట్లో ఇక్కడ ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి. ఈ అరాచకాలకి మరి ఫుల్ స్టాప్ పెట్టాలన్న ఉద్దేశంతో ఇప్పుడు సమాజ్ ఈ ఈ సంఘ సంఘ కర్తలు అందరూ కూడా సంఘంలో పనిచేసే కార్యకర్తలు అనుకోండి, లేకపోతే ఇచ్చిన లీడర్లే అనుకోండి, వాళ్ళ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఈ ఈ విషయాలని ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే ప్రభుత్వం మీద మనం ఏదో రకంగా ఎదురు తిరగాల్సిన అవసరం ఉంది. అటువంటి సమయము వచ్చింది. ఎందుకంటే ఎక్కడ ఎవరికి కూడా ఏ మంచి జరగటం లేదు. ఏడాదిన్నరకు పైగా ఎన్నో ఇబ్బందులకి గురవుతున్నారు. ఏ ఒక్క అది వాళ్ళు ప్రజలకి అందించిన పాపానికి పోలేదు. చదువు లేదు, ఆరోగ్యం లేదు, తిండి లేదు. ఇన్ని అరాచకాలు వాళ్ళు కావాలని ఆ బీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం యొక్క అండతోటి వీళ్ళు మన రాష్ట్రాన్ని భయంకరంగా పరిపాలిస్తున్నారు. ఆ పరిపాలనకి స్వస్తి చెప్పాలి అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఇక్కడ ఈ నాయకులందరం కూడా మేమందరం కలిసి కార్యక్రమాలు చేయటానికి నిర్ణయించుకున్నాము.
మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎస్సీలపై వివక్షత మీద అందరూ కలిసి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఏలూరులో. ఈ రౌండ్ టేబుల్ యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, మరి ప్రజాస్వామ్య భారతదేశంలో భారత రాజ్యాంగం మరి పరిరక్షించుకోవాల్సిన అవసరత ఎంతైనది ఉంది. దీనికి పరిరక్షించవలసినటువంటి ప్రజాప్రతినిధులు, పాలకులు ఏం చేస్తున్నారనే దాని మీద సమీక్ష చేయటం జరిగింది. మరి వాస్తవంగా రాజ్యాంగం మనకి హక్కులు ఇచ్చినప్పుడు రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వాలు చట్టాలు చేసి ఆ చట్టాల ద్వారా ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి చేయాలని వాళ్ళు చట్టాలు చేస్తే, మరి ఈ రాష్ట్రంలో వివక్షత అనేది నేటికి చూపించటం అనేది చాలా విచారించదగ్గ విషయం, బాధాకరమైన విషయం. దానికి ఎవరైతే ఈ వివక్షత చూపుతున్నారో వాళ్ళకి సరైన అవగాహన కల్పించడంలో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ లోపించారు. వాస్తవంగా జస్టిస్ పున్నయ్య కమిషను ప్రతి శనివారం చైతన్యవంతమైనటువంటి మీటింగులో శనివారం ఏర్పాటు చేయమని మరి చట్టాలు చేస్తే, దాన్ని అధికారులు పట్టించుకోరు. మరి ఏదైతే Babasaheb Ambedkar article three eighty ప్రకారం ఎస్సీ ఎస్టీ మరి కమిషన్ ప్రకారం ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ ఏదైతే ఉందో మానిటరింగ్ కమిటీలో వీళ్ళకి అన్యాయం జరిగినప్పుడు న్యాయం చేయాలని చెప్పి మరి వాళ్ళు చట్టాలు తీసుకొస్తే ఆ చట్టాలను పట్టించుకోరు. మరి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు ఏదైతే ఉన్నాయో ఆ ప్రాథమిక హక్కుల కంటే మానవ హక్కులు, హ్యూమన్ రైట్స్ ఆ ఏవైతే ఉన్నాయో మరి ఆ హక్కుల్ని భంగం కలిగించిన అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవాల్సిన పట్టించుకునే పరిస్థితి నేడు కనిపించట్లా. ఏం చేద్దాం, ఎలా ప్రజల యొక్క మానవ విధానాన్ని ఎలా మనం అభివృద్ధి చెందే విధంగా మనం ఆలోచించి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు సమీక్ష ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఇది మానవ హక్కు అంటే ఒక మాల హక్కు, మాదిగ హక్కు, డెక్కల హక్కు, యానాది హక్కు కాదు. మానవ ఈ ప్రపంచంలో ఈ సృష్టిలో మానవుడు యూనివర్సల్ హ్యూమన్, మానవ హ్యూమన్ బీయింగ్తో కలిగి ఉన్నటువంటి వ్యక్తి మానవ హక్కు. మానవులు ఆ హక్కుని కాలరాసే పరిస్థితి ఏ ఎవరికీ లేదు. ఒక భంగం కలిగించే పరిస్థితి ఎవరికి లేదు. ఒకవేళ భంగం కలిగిస్తే దాన్ని రక్షించవలసినటువంటి వాళ్ళే దాన్ని భక్షించబడుతుంటే సమాజం ఏ దిశగా ప్రయాణం చేద్దో ఆలోచించవలసిన అవసరత నేడు ఎంతైనా ఉందని ప్రజలను ఆందోళన చెందుతున్నారు. మరి దయచేసి మరి ఈ వ్యవస్థలో ఏదైతే రెవెన్యూ పోలీసు వ్యవస్థ ఉందో ఈ రెవెన్యూ పోలీసు వ్యవస్థ ఫెయిల్ అయింది కాబట్టే నేడు ఇంకా వివక్షత జరుగుతుందనే విషయాన్ని మనకి తేట తెల్లగంగా ఈస్ట్ గోదావరి, ఉమ్మడి ఈస్ట్ గోదావరి కానీ, ఉమ్మడి కర్నూలు జిల్లా కానీ, అలాగే చిత్తూరు జిల్లాలో కానీ, లేటెస్ట్గా గుంటూరు జిల్లాలో కానీ ఈ ఉమ్మడి జిల్లాలో జరిగిన సంఘటనలే మనకి కళ్ళు కట్టినట్టు కనిపిస్తున్నాయి. దయచేసి ప్రజాప్రతినిధులారా, అధికారులారా ఆలోచించండి. మనకు సమాజంలో జరుగుతున్న అన్యాయాన్ని మీరు ఏ దిశగా ప్రయాణాన్ని ప్రయాణం చేయిస్తారో మరొక్కసారి మీరు ఆలోచించి సమ సమాజ నిర్మాణం కోసం ప్రపంచ మేధావిగా కొనియాడుతున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని, ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేయటంలో మీరు విఫలమవుతున్నారు. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ప్రజలు చైతన్యం కలిగినటువంటి దేశం భారతదేశం, చరిత్ర కలిగినటువంటి దేశం భారతదేశం, బౌద్ధాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి దేశం భారతదేశం. అలాంటి బౌద్ధాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అమలు చేయడంలో మీరు విఫలమవుతున్నారు. మరి దయచేసి ఒక్కసారి పునర పునరాలోచించి పునఃపరిశీలించి సమ సమాజ నిర్మాణం కోసం, మానవ హక్కుల పరిరక్షణ కోసం పనిచేయాలని అధికారులను, ప్రజాప్రతినిధుల్ని ఈ యొక్క సమీక్ష సమావేశంలో మరి అందరూ ఆలోచన మీద మేము చెప్పడం మీడియా ద్వారా బయటికి వెళ్ళగలుగుతున్నాం. మరి దయచేసి.
రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉంది. రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన అధికారులు, ప్రజాప్రతినిధులు విఫలమవటం వల్ల ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద దాడులు, మరి ముఖ్యంగా దళితుల మీద దాడులు జరుగుతున్నది. దాన్ని దాన్ని సంఘటితంగా వ్యతిరేకించాలని, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలన్న ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం అనేది. భవిష్యత్తులో జరిగే పరిణామాలన్నిటికీ ప్రభుత్వాలు ప్రభుత్వాలు తక్షణం స్పందించి ఈ యొక్క రాజ్యాంగ రక్షణ కల్పించవలసిందిగా కోరుతూ, లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ప్రజల్లో ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లి వ్యతిరేకిస్తామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలో, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొంది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా ఇటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడు కూడా స్వేచ్ఛకి, మానవ హక్కులకి పట్టుకొమ్మగా ఉండేది. అలాంటిది ఈ మధ్య కాలంలో, అంటే గడిచిన ఐదు నాలుగైదు సంవత్సరాలను చూస్తుంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఇక్కడ చట్టము, న్యాయము, రాజ్యాంగం అమల్లో ఉన్నాయా, లేకపోతే ఇంకేదన్నా పరిస్థితి ఇక్కడ నడుస్తుందా అనేది డౌట్ వస్తుంది. మనం అనేక విషయాలు చూస్తున్నాము. Doctor Sudhakar, Visakhapatnam doctor Sudhakar case దగ్గర నుంచి, కాకినాడ వీధి సుబ్రహ్మణ్యం కేసు దగ్గర నుంచి మొదలు పెడితే అనేకమైన చాలా దురదృష్టకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. వీటిలో తాజాగా మనం చూసింది పిఠాపురం నియోజకవర్గంలో మల్లాం అనే గ్రామంలో దళితుల్ని సామూహికంగా వెలివేయటం అనేది. దానికి కొనసాగింపుగా మనం చూసాము గత రెండు మూడు రోజుల్లో జరిగిన తెనాలిలో జరిగిన అతి దారుణమైన సంఘటన. కొంతమంది దళిత మైనారిటీ యువకుల్ని నడి రోడ్డు మీద పోలీసులు విచ్చలవిడిగా వాళ్ళని కొట్టడం మనం చూస్తున్నాము. ఇది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శరవేగంతో అభివృద్ధిలో పోవాల్సి
ఏలూరు నగరంలో షెడ్యూలు కులాలకు చెందిన వెనుకబడిన వర్గాలకు చెందినటువంటి ప్రతినిధులము సమావేశమై భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల పరిరక్షణ ఈ రెండు వర్గాల విషయంలో పరిరక్షణ జరగటం లేదు అనేటువంటిది మేము సమీక్షించుకున్నాం. కనుక మరి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హామీలను ముఖ్యంగా ఈ అట్టడుగు వర్గాల ప్రజలకు సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, విద్య, వైద్య రంగాలలో సమాన అవకాశాలు కల్పించి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి అన్ని హక్కులు వీళ్ళు అనుభవించేటట్లు చేయడంలో మరి పాలకులు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని వారికి విజ్ఞప్తి చేస్తూ.